అందరికీ ప్రభునామములు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి వీడియో ఆస్ట్రేలియా దేశం నుంచి మన భారతదేశానికి మనోహరపూర్వటువంటి ప్రాంతానికి వచ్చి సేవ చేసినటువంటి గ్రహం స్టెయిన్ జీవిత గాథను మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఆయన భార్య గ్లాడియస్ స్టెయిన్ జీవిత గాథను మీ ముందు పెట్టడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఒక మిషనరీగా ఇద్దరు మన దేశంలో ఒరిస్సా రాష్ట్రంలో ఒక ట్రైబల్ పీపుల్ మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా లేనటువంటి ప్రాంతంలో కుష్ఠరోగుల మధ్య సేవ చేయటానికి వచ్చారండి. వారి మధ్య ఉండి వారి మూఢనమ్మకాలు, వారి కల్చర్, వారికి ఉన్నటువంటి కనీసం ఎడ్యుకేషన్ లేని ప్రజలు, చదువు లేని వారు, సరిగ్గా వస్త్రధారణ కూడా ఉండనటువంటి ప్రజలు, సమాజంలో ఎలా జీవించాలో కూడా తెలియనటువంటి ట్రైబల్ పీపుల్ మధ్య సేవ చేసినటువంటి గొప్ప మిషనరీ గ్రహం స్టెయిన్ గారు. ఇలా సేవ చేస్తున్నట్టు తరుణంలో, ఇద్దరు కమిట్మెంట్తో సేవ చేస్తున్న తరుణంలో 1999 జనవరి 22 రాత్రి ఒకచోట సువార్త సభను ముగించుకుని ఇంటికి వస్తుండగా దుండగులు ఎదురుపడి అతని జీబులోనే పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. అతను వస్తున్న సమయంలో తనతో పాటు ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. మగబిడ్డలు కూడా ఆ జీబులోనే తనతో పాటు చనిపోయారు. కనీసం చిన్నపిల్లలను కూడా ఆలోచించుకోకుండా గ్రహం స్టెయిన్ని అతని జీవుని అడ్డుకుని అద్దాలని పగలగొట్టి అందులోకి కొంత మరి నిప్పుకు తోడయ్యేటువంటి పదార్థాలను అందులోకి చిమ్మేసి వారిని పొడిచి నిప్పంటించి చంపేశారు. దారుణం జరిగిపోయింది. నేటికి 25 సంవత్సరాలు అది జరిగి, 25 సంవత్సరాలు. నిజంగా భర్తను ఇద్దరు పిల్లలను కోల్పోయినటువంటి గ్లాడియస్ స్టెయిన్ మానసిక పరిస్థితిని మీరు ఆలోచించండి. అభివృద్ధి చెందిన దేశంలో పెరిగినటువంటి ఆవిడే తన భర్త దర్శనాన్ని, ఒక మిషనరీ దర్శనాన్ని కలిగి ఇద్దరు కలిసి ప్రాంతానికి వచ్చారు. భర్తను కోల్పోయింది, ఇద్దరు పిల్లలను కోల్పోయింది. అప్పుడు ఆ సమయంలో తన భర్తను కోల్పోయిన, పిల్లలను కోల్పోయిన ఆ సమయంలో తన మానసిక స్థితి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఇక చాలే, నేను చేసిన సర్వీస్ చాలు, కానీ తన దేశానికి వెళ్ళిపోవచ్చండి, కానీ వెళ్ళలేదండి. తన భర్త ప్రారంభించినటువంటి ఆ మిషనరీ వర్క్ని కొనసాగించుకుంటూ వచ్చింది. తన భర్త జ్ఞాపకంగా ఆ తర్వాత కుష్ఠరోగులు సేవ చేయటమే కాదు, కుష్ఠరోగులకు ఒక హాస్పిటల్ను కూడా నిర్మించి అక్కడ వారికి వైద్యం అందిస్తూ తన జీవితంలో నిజంగా 23 సంవత్సరాలు తన భర్త చనిపోయిన తర్వాత కూడా తన జీవితంలో సేవలోనే కొనసాగింది గ్లాడియస్ స్టెయిన్. ఎంత కమిట్మెంట్ అండి, ఎంత కమిట్మెంట్ అండి.
ఎంత కమిట్మెంట్, ఎంత భారం, ఎంత బాధ్యత, ఎంత గొప్ప దర్శనం. తన భర్త దర్శనాన్ని తన దర్శనంగా స్వీకరించి తన భర్త అప్పగించినటువంటి ఆ పరిచర్యని కొనసాగించుకుంటూ రావటం అంటే ఎంత గొప్ప కమిట్మెంట్ ఉండాలో చెప్పండి. జీవితంలో ఆశలన్నీ చచ్చిపోయిన ఆ స్థితిలో కూడా మళ్ళీ 23 సంవత్సరాలు ఆ పరిచర్యను కొనసాగించుకుంటూ వచ్చిందంటే గ్లాడిస్ స్టెయిన్ అభినందించాలి ప్రియులారా. ఆవిడ జీవితాన్ని అంతా నేను స్టడీ చేసినప్పుడు నాకు బైబిల్లో ఒక వ్యక్తి కనపడిందండి, అదే కోవకు చెందినటువంటి వ్యక్తి. ఒకసారి చూద్దామా? లూకాసువార్త 2వ అధ్యాయంలో 36వ వచనం నుంచి ఒక సందర్భం మనకు కనపడుతుంది. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత 8వ రోజు యెరూషలేము దేవాలయాన్ని తీసుకొస్తారు. అక్కడ ధర్మశాస్త్ర క్రమం చొప్పున జరిగించడానికి తీసుకొస్తారు. అప్పుడు ఇద్దరు వ్యక్తులు యేసుప్రభును చూసి చాలా ఆనందిస్తారు. అందులో ఈవిడ ఒక వ్యక్తి. 36వ వచనం చదువుకుందాం ఒకసారి. లూకాసువార్త 2వ అధ్యాయం 36వ వచనం. మరియు ఆషేరు గోత్రికురాలు పెనూయేలు కుమార్తె అయినటువంటి అన్నాను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినతై 84 సంవత్సరాలు విధవరాలయుండి, 84 సంవత్సరాలు విధవరాలయుండి దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబవలు సేవ చేయుచుండెను. నిజంగా ఈవిడ జీవితాన్ని చూసినప్పుడు గ్రహంస్టీన్ భార్య గ్లాడిస్ స్టెయిన్ జీవిత గాథని చూసినప్పుడు నాకు గుర్తొచ్చింది అన్నయ్యనండి. భర్త చచ్చిపోయిన తర్వాత కూడా దేవాలయంలో ఉండి సేవ చేసిన ఆమె కమిట్మెంట్ చాలా గొప్పది. అలాగే భర్త చనిపోయిన తర్వాత కూడా, మిషనరీ గ్రహంస్టీన్ చనిపోయిన తర్వాత కూడా అదే పరిచర్య తన భుజాల మీద వేసుకుని 23 సంవత్సరాలు మళ్ళీ సేవ చేసి ఆ పరిచర్య నిలబెట్టింది చూసారా. ఆవిడ జీవితాన్ని చూసినప్పుడు బైబిల్లో నాకు అన్నా గుర్తొస్తుంది. అన్నాగా, నేటి తరం అన్నాగా ఆమెను నేను అభివర్ణిస్తున్నాను. ఆవిడ నిన్ను అభివర్ణిస్తున్నాను. క్రీస్తునందు సోదరి, వయసులో నాకంటే పెద్దవాళ్ళు, క్రీస్తునందు సోదరి గ్లాడిస్ స్టెయిన్కి ఒక సేవకుడిగా నా అభినందనలు, వందనాలు తెలియజేస్తున్నాను. అమ్మ, నువ్వు చేసిన సేవ నిజంగా దేవుడి ఎదుట సాక్షార్థంగా కనపడుతుందమ్మా. నువ్వు చేసిన సేవ చాలా గొప్పది. మీరు మీ గ్రహంస్టీన్ గారు చేసినటువంటి సేవ చాలా గొప్పది. దేవుడు సముఖంలో మీరు చేసిన సేవ అంతా సాక్షార్థంగా ఉంది అని వాక్యాన్ని బట్టి చెప్పగలను. నిజంగా ఆవిడ చేసినటువంటి సేవలకు మెచ్చి, భర్త చనిపోయిన తర్వాత అండి, గ్రహంస్టీన్ చనిపోయిన తర్వాత ఆవిడ చేసిన సేవలకు మెచ్చి 2005 సంవత్సరంలో భారతదేశం పద్మశ్రీ అవార్డు ఇచ్చిందండి ఆవిడకి. పద్మశ్రీ అవార్డుతో ఆమెను సత్కరించింది భారతదేశం. ఆ తర్వాత 2015లో Mother Teresa social justice award ఇచ్చి సత్కరించింది.
2 అవార్డులు వచ్చినాయి ఆమె భర్త చనిపోయిన తర్వాత ఆ సేవను కొనసాగించుకుంటూ వస్తున్న సమయంలో పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత Mother Teresa social justice award కూడా ఇచ్చారు 2015 సంవత్సరంలో. ఆ తర్వాత వయసు మీద పడుతుంటే తన కుమార్తెను తీసుకొని ఈ మధ్యకాలంలోనే మళ్ళీ తన దేశానికి వెళ్ళిపోయింది. వయసు మీద పడిపోయింది కదండి, ఇక సేవ చేయలేనటువంటి శరీరం సహకరించని వయసు, సేవ చేయలేని స్థితి ఏర్పడినప్పుడు తన దేశానికి వెళ్ళిపోయింది. అంటే వివాహమైన నాటి నుండి వృద్ధురాలుగా మారిపోయేంత వరకు తన జీవితాన్ని సేవకు అంకితం చేసినటువంటి గొప్ప నేటి తరం అన్న, గొప్ప సేవకురాలు, గొప్ప మిషనరీ. ఈ తరంలో ఉన్న సేవకురాలందరికీ, ఈ తరంలో సేవ చేసే సేవకులందరికీ, దేవుని నమ్ముకున్న వారందరికీ మాదిరి నేటి తరం అన్న గ్లాడియస్ స్టెయిన్. ఆలోచించండి, గొప్ప సేవ చేసిందండి, గొప్ప సేవ చేసింది. అంతే కదండి. తన భర్తను చంపారే, వారి విషయంలో కేసు ఫైనల్ హీరింగ్కి వచ్చినప్పుడు, ఏమండి ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు ఆమెను అడిగింది కోర్టులో, జడ్జి గారు అడిగారు, అమ్మ ఏం చేయమంటావు అమ్మ అంటే, క్షమించి విడిచిపెట్టండి, క్షమించేసేయండి వారిని, నా భర్తను చంపినందుకు నాకు కోపం లేదు, నా ప్రభు కోసం నా భర్త చచ్చిపోయాడు అని క్షమించి విడిచిపెట్టమని చెప్పింది. అంత గొప్ప మనసు, ప్రభు స్వారూప్యంలోనికి వెళ్ళిపోయిన వ్యక్తి గ్లాడియస్ స్టెయిన్. గ్లాడియస్ స్టెయిన్ ఆలోచించండి. కాబట్టి అలాంటి క్రైస్తవులు, అలాంటి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి సేవకులు సేవ చేస్తున్నటువంటి ఈ దేశంలో ఈరోజు చూడండి ఎన్ని పరిస్థితులు, సేవ చేసినటువంటి దేశంలో ఈరోజు ఎన్ని పరిస్థితులు మనం చూస్తున్నాం చూడండి. సేవకులంటే వారండి. వీళ్ళని చూసి సేవకులందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి. గొప్ప సేవ చేశారు కదండి. వారి జీవితాన్ని అంతా నేను సెర్చ్ చేసినప్పుడు నిజంగా నాకు మాట్లాడాలనిపించిందండి, మాట్లాడాలనిపించిందండి, మాట్లాడాలనిపించిందండి నాకు. ఖచ్చితంగా ఒక సేవకుడిగా నేను వారికి వందనాలు తెలియజేయాలి, వారిని అభినందించాలి, అభివర్ణించాలి అని నాకు అనిపించిందండి. జీవితంలో అన్నీ కోల్పోయింది, ఒక్క కూతురు తప్ప ఇక ఏమీ లేదు. ఆవిడ చేసిన సేవ సాక్షార్థంగా దేవుడి ముందుంది. వెళ్ళిపోయిందండి ఆస్ట్రేలియా దేశానికి. తన కూతురికి వివాహం చేసింది. తన వృద్ధాప్యంలో తన కూతురుతో తన సమయం గడుపుతుంది దేవుళ్ళో. అభినందించాలి. కాబట్టి నేటి తరం అన్న గ్లాడియస్ స్టెయిన్ అని నేను ఒక సేవకుడిగా అభివర్ణిస్తున్నాను. Okay, thank you, thank you, thank you very all.